Vedagiri channel నుండి అందరికీ నమస్కారం. మనకు ఆ, హైదరాబాదులో మనం ముఖ్యంగా హైదరాబాదులో చూస్తే ఇళ్ళు కొనటం కానీ ఇళ్ళు అమ్మకాలు కానీ కొంచెం తగ్గిపోయింది అని చెప్పేసి ఆ ఆ యొక్క నివేదికలు తెలియజేస్తున్నాయి కదండి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ముఖ్యంగా యువత సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లో ఆ, ఉద్యోగ భద్రత అనేది లేకుండా పోతున్నది. కారణం ఆ, అనేక మార్పులు రావటం, భౌగోళిక మార్పులు, లైక్ ప్రాజెక్టులు ఎక్కువ వేరే కంట్రీస్ నుంచి రాకపోవటం, లేకపోతే టెక్నాలజీ మారిపోయి మనకున్న స్కిల్స్ ఏవైతే ఉన్నాయో దానికి సరిపోవు కాబట్టి ఆ ఉద్యోగంలోంచి మానేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంటుంది ఒక్కోసారి. సో ఇలాంటి అనేక మార్పుల వల్ల ఆ, ఇళ్ల కొనుగోళ్లు తగ్గినాయి అని చెప్పవచ్చు. అంతేకాదండి, ఈ ఈ సోకాల్డ్ బిల్డర్స్ కూడా రేట్లు విపరీతంగా పెట్టారు. దానివల్ల కూడా కొనలేని పరిస్థితిలో ఉంది వాళ్ళ గేటెడ్ కమ్యూనిటీస్లో. కాకపోతే కొంతమంది ఏంటంటే ఆ ఎమ్యూనిటీస్ అంటారు, అవి అంటారు, జిమ్ అంటారు, లేకపోతే ఇంకేమో అంటారు, ఆ, క్షౌరశాలలు, ఆ, లైబ్రరీ లైబ్రరీ ఇవన్నీ కూడా పెట్టేసి లోపల ఉమ్, ఎక్కడికి మనం వెళ్లకుండా అన్నీ అందులోనే కొనుక్కునే విధంగా, ఆ, లేదా ఆఖరికి సెలూన్, ఇటు ladies beauty parlour cum saloon, gents saloon, ఇలా అనేకం పెట్టారండి. పెట్టేసి అట్రాక్షన్ క్లబ్ హౌస్ అని ఇలా రకరకాలు పెట్టేసి ఆ అట్రాక్షన్ తోటి ఆ, మనం ఆ ఊబిలో పడుతున్నాం. పడి ఆ గేటెడ్ కమ్యూనిటీస్లో కొనుక్కుంటూ ఉన్నాం. తప్పులేదు, కొనుక్కోవాలి, కాదంటలేదు. కానీ ఆ, అంత రేటు ఇప్పుడు పెట్టినటువంటి అపార్ట్మెంట్లు అవి పెరిగి డబల్ అవ్వటము, ట్రిపుల్ అవ్వటము జరిగే పరిస్థితి మాత్రం లేదండి. ఎందుకంటే బిల్డింగ్ కట్టాక ఆ బిల్డింగ్ రేటుకి డెప్రిసియేషన్ ఉంటుంది కానీ ల్యాండ్కున్న వాల్యూ దానికి ఉండదు. సో ఈ ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే ఉందో అది శాచురేషన్ వచ్చేసింది. లేదు అసలు ల్యాండ్ ఉన్నా కానీ బిల్డర్స్ అంతా కూడా కార్టల్ అయిపోయి దాన్ని ఆ, దాన్ని ల్యాండ్ బ్యాంకుగా వాడుకుంటున్నారు. సో అంచేత ఔటర్ రింగ్ రోడ్ లోపల ల్యాండ్ అనేది లేదు. ఔటర్ రింగ్ రోడ్ అవతల ఉన్న ల్యాండ్ ఇక నెక్స్ట్ ఆ మోకిలా అని ఇటువైపు వెస్ట్ సైడు, ఆ, తెల్లాపూర్ అని, నల్లగండ్ల అని ఇలా వెళ్ళిపోతున్న సిటీ. అక్కడ కూడా రేట్లు బాగానే పెరిగినాయి. One and half two crores లేనిది అక్కడ కూడా మంచి ఇళ్ళు రావట్లేదు గేటెడ్ కమ్యూనిటీస్లో. అయితే ఇవన్నీ ఈ గేటెడ్ కమ్యూనిటీస్లో మనం ఇల్లు కొనాలా? ఇది నా క్వశ్చన్.
అయితే ఈరోజు ఈరోజు ఈ బిల్డర్స్ అనివ్వండి, లేకపోతే ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు మిడిల్ క్లాస్ ఉద్యోగస్తుల్ని ట్రాప్ చేస్తున్నారు. ఇల్లు కోరికుండేది ఎప్పుడు కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎక్కువ ఉంటుంది. సొంత ఇల్లు ఉండాలి, జిమ్ ఉండాలి, ఇలా మనకు అనేక కోరికలు ఉంటాయి. సో ఆ కోరికలని ఎన్కాష్ చేసుకొని వాళ్ళు విపరీతమైన రేట్లు పెంచేసి అమ్ముతున్నారు. ఈ విషయంలో మనం ఆ డెప్ట్ ట్రాప్లో పడాలా? ఇది నా క్వశ్చన్. ఆ డెప్ట్ ట్రాప్లో పడితే మళ్ళీ ఒక ఇరవై ఏళ్ళు అదే ట్రాప్లో ఉండి మనం ఆ ఈఎంఐలు కట్టుకుంటూ కూర్చోవాలి. సో ఇవన్నీ చూస్తుంటే రెంట్ కొంటాం చౌకగా అనిపిస్తున్నది నాకైతే. ఉదాహరణకి నేను చెప్తానండి మీకు, ఒక వన్ అండ్ హాఫ్ నుంచి టూ క్రోర్స్ లేనిది ఒక అపార్ట్మెంట్ లేదు గేటెడ్ కమ్యూనిటీలో. వన్ అండ్ హాఫ్ నేను చెప్పింది చాలా తక్కువ, ఇంకా ఎక్కువ రేట్లే ఉన్నాయి. మాదాపూర్ ఏరియాలో మూడు కోట్లు కూడా ఉన్నాయి. సో అలాంటి అపార్ట్మెంట్స్లో ఉంటే మనకు ఈవెన్ ఒక రూపాయి వడ్డీ కూడా పడదండి మనం రెంట్కి ఇస్తే. సో అటువంటి సందర్భాల్లో మనము ఒక ఎనిమిది పర్సెంట్ తొమ్మిది పర్సెంట్ ఎంతో పెట్టి ఇల్లు కొనుక్కొని దానికి రెంట్ రెంట్కి ఇస్తే మనకు రెంట్ వర్కౌట్ అవ్వదు. సో అలా అని చెప్పేసి మనం ఉన్నా కానీ వర్కౌట్ అవుతుందా? మనం కట్టే ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆ ఇంట్రెస్ట్ మీద మొత్తం పెడితే మనకు ఇల్లు అద్దెకి వస్తున్నది కొన్ని చోట్ల. కొంతమంది అనొచ్చు అసలు ఇల్లే దొరకట్లేదు రెంట్కి అది ఇదని. కొంచెం చూడాలి మనం, అంటే వెతుక్కోవాలి. మనకు మన cut your coat according to cloth అనే ఒక సామెత ఉంది కదా, మనకు తగ్గట్టుగా మన ఇళ్ళు చూసుకుంటే దొరుకుతాయి. దొరకకుండా ఏమి ఉండవు. ఎందుకు దొరకవు? ఓ కొన్ని ఇప్పుడు మీకు మియాపూర్ కానివ్వండి, లేకపోతే ఇటు అంటే కూకట్పల్లిలో ఉండమని చెప్పలేదు. Kukatpally again it is a congested and saturated. So Miyapur ఏరియాలో కూడా మంచి ఇళ్ళు దొరుకుతున్నాయి ముప్పై నలభై వేలల్లో. వేరే అదే ఇల్లు మాదాపూర్లో అయితే మీకు అరవై వేలు లేనిది లేదు. సో ఇలా ఉన్నాయండి పరిస్థితులు. సో ఈ డెప్ట్ ట్రాప్లో యువకులు పడాలా? అవసరం లేదు. నన్ను అడిగితే నేనైతే రెంట్కుండి ఏం చేస్తానంటే ఆ మనీని ఒక మంచి చక్కటి మ్యూచువల్ ఫండ్స్ రెండు మూడు వెతుక్కొని ఎస్ఐపిలో పెట్టుకుంటే మనకు డెఫినెట్గా మనం మన ఏజ్ ఒక నలభయో నలభై ఐదో వచ్చేటప్పటికి ఆ డబ్బులతో మనం ఇల్లు కొనుక్కోగలం. My experience చెబుతున్నాను, నా ఎక్స్పీరియన్స్. నేను రెండు వేల పదిహేడులో అండి ఒక ఆరు లక్షల రూపాయలు మ్యూచువల్ ఫండ్లో వేస్తే నాకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వచ్చింది. ఇవాళ ఇంకా ఎక్కువ వచ్చి ఉండేది. నేను డ్రా చేశాను పది లక్షలు ఎప్పుడు త్రీ ఇయర్స్ బ్యాక్, అంటే మధ్యలో డ్రా చేశాను ఒక ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ నాకు రోజువారీ ఖర్చుల కోసం. ఎందుకంటే రిటైర్ అయ్యాం కాబట్టి ఆ డబ్బులు సరిపోవు మనకు వచ్చే ఇన్కమ్ అని చెప్పేసి. సో అలా అలా చేస్తేనండి నాకు నేను దాదాపు మ్యూచువల్ ఫండ్లో పెట్టుకున్న ఇరవై లక్షలల్లా నలభై లక్షలు అయింది ఇప్పుడు. సో వాటిల్లో నేను స్వాప్ పెట్టుకుంటే నాకు ఇంటి ఖర్చులు పోయినా నాకు డబ్బులు వస్తున్నాయి. అంటే మనం అందరం ప్రైవేట్ ఉద్యోగాలు కాబట్టి మనకు పెన్షన్లు ఉండవు, టెన్షన్లు తప్ప. సో ఇలా ప్లానింగ్ చేసుకుంటే ఫైనాన్షియల్గా మనం మంచిది. మనం డెఫినెట్గా ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోవాలి. ఈ ప్రపంచంలో లేకపోతే ఈ మార్కెట్లో, సొసైటీలో, సమాజంలో ఉన్నటువంటి అట్రాక్షన్స్కి లోనయ్యి మనం డబ్బులు ఖర్చు పెట్టేస్తే మనకి ఇబ్బంది పడతాం. ఒక మంచి చక్కని ఒక ఐదారు మ్యూచువల్ ఫండ్స్ చూసుకొని అందులో నెలకింతని వేసుకుంటూ ఉండండి. లేదా ఎక్కువ డబ్బు ఉన్నప్పుడు మొత్తం అందులో పడేసుకోండి. ఒక వన్ ఇయర్ పోయాక కావాలంటే ప్రాఫిట్ వచ్చాక దాంట్లోంచి కొద్దిగా తీసుకొని వాడుకోండి. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి, నేను ఎక్స్పీరియన్స్గా చూసి చెప్తున్నాను. సో పిల్లలు, ముఖ్యంగా యువకులు, యువతి యువకులు అందరూ కూడా ఇది జాగ్రత్తగా ఫాలో అవ్వండి ఈ ప్రిన్సిపుల్. అప్పుల పాలవ్వద్దు. పెద్ద పెద్ద ఇళ్ళు కొని, లేకపోతే గేటెడ్ కమ్యూనిటీలని, ఎమ్యూనిటీస్ అని ఇవన్నీ కొనేసి, ఆ ఎమ్యూనిటీస్ నేను చూశాను అమెరికాలో, ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టారు. మనం వాడతామా? జిమ్ ఎంత వాడతామండి, స్విమ్మింగ్ పూల్ ఎంత వాడతామండి, ఇవన్నీ చూడండి. వాళ్ళంటే అమెరికన్స్ అంటే వాడతారు వాళ్ళు స్విమ్మింగ్ పూల్స్ ఇవన్నీ. వాళ్ళకి ఎక్సర్సైజ్ బాగా చేస్తారు. అండ్ ఆల్సో వాళ్ళు ఫిజికల్ ఎక్సర్సైజ్ బాగా చేస్తారు అమెరికన్స్. ఎందుకంటే వాళ్ళు చేయకపోతే వాళ్ళ ఫుడ్ అరగదు అక్కడ. మామూలుగా మళ్ళాంటి వాళ్ళు ఇండియా నుంచి వెళ్తేనే మనకు ఫుడ్ అరగట్లేదు అక్కడ. కారణం ఏంటంటే మన బ్యాక్టీరియా అక్కడ పనిచేయదు. సో దాంతో ఏమవుతుందంటే గట్ హెల్త్ డిఫరెన్స్ వస్తుంటుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇల్లు గేటెడ్ కమ్యూనిటీలో అంత డబ్బు పెట్టి కొనాలా వద్దా, ఆ అప్పుల పాల్లో మనం ఇరుక్కుందామా, ఇవన్నీ ఆలోచించుకోండి. అంత కాకపోతే ఒక ల్యాండ్ తీసుకోండి, దూరంలో ల్యాండ్ తీసుకొని చక్కగా దాన్ని అప్రిషియేషన్ అయ్యే వరకు వెయిట్ చేయండి. అప్పుడు సొంతంగా కట్టుకోవచ్చు. అప్పుడు కావాలంటే లోన్ తీసుకొని కట్టుకోవచ్చు. సో ఇవన్నీ జాగ్రత్తలు పాటించండి యువకులు ముఖ్యంగా. ఎందుకంటే మా పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి నేను ఈ వీడియో చేశాను. Thank you very much for listening. All the best.